Guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో అనమాట. సో అంటే మీషో నుంచి తీసుకున్న ప్రోడక్టే, కాకపోతే అందరికీ చాలా వరకు అందరికీ యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. సో లేట్ చేయకుండా ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాము. సో ఇది నేను చాలా డేస్ నుంచి చూస్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉందన్నమాట. అదేంటి అని ఆలోచిస్తున్నారా? అదేదో కాదండి, మనీ సేవింగ్ బాక్స్ అనమాట. మన ఇన్స్టాగ్రామ్లో నేను చాలా డేస్ నుంచి చూస్తున్నా కస్టమైజేషన్ అని చెప్పేసి ఫోటో వేసి అండ్ పేరు ఇవన్నీ 1 ల్యాక్ది వస్తుంది కదా. సో నేను 1 ల్యాక్ది అయితే నేను అంటే అంత సేవింగ్స్ నేను చేయలేనేమో అనిపించింది. సో అందుకని నేను 10,000 సేవింగ్ చేసుకునేది 250 రూపీస్కి మన మీషోలో అయితే నేను తీసేసుకున్నాను అనమాట. సో కోడ్ అయితే ఇక్కడ మెన్షన్ చేశాను, మీకు మీలో ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోండి. మంచి ప్రోడక్ట్ అనమాట, యూస్ఫుల్ అవుతుంది. అంటే మనం అప్పుడప్పుడు మార్కెట్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మన దగ్గర 50s 100s మిగిలినప్పుడు సో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. 1 ల్యాక్ అంటే అందులో 500 అట్లా వేయాలి కదా. సో దాన్ని ఎప్పుడు మనం సేవ్ చేయలేమేమో అని నాకు అనిపించింది అనమాట. అది నా పర్సనల్ ఒపీనియన్. సో నేనైతే 50s 100s అయితే ఈజీగా సేవ్ చేయగలను 10,000 అని చెప్పేసి నాకు అనిపించింది. సో అందుకే నేను 10,000 రూపీస్ అయితే తీసేసుకున్నాను. సో నాకు కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడింది. ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్ 262 రూపీస్ అలా ఉందన్నమాట మీషోలో. సో ఇక్కడ పైన 2 ఓపెన్స్ ఇచ్చారనమాట, ఇందులో నుంచి వేసుకోవాలి మనము. అండ్ కింద వచ్చేసి స్క్రూస్ ఇచ్చారు, ఓపెన్ చేసుకునేటప్పుడు ఆ స్క్రూస్ ఓపెన్ చేసి తీసేసుకోవచ్చు అనమాట. సో పైన ఇట్లా 50 100 అని మార్కింగ్ ఇచ్చారు కాబట్టి మనం ఆ మార్కింగ్ వేసుకుంటే మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట, మనం ఇందులో ఎంత సేవ్ చేసాము అని చెప్పేసి. సో ఇదైతే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట, అందరికీ యూస్ఫుల్ అవుతుంది సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి. ఇంట్లో ఉండే లేడీస్కి అయితే మరీ మరీ ఉపయోగపడుతుంది అనమాట. సో మన పిల్లల కోసము ఎప్పుడన్నా సడన్గా హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు 1000 2000 మనకు అవసరం వచ్చినప్పుడు ఎవరిని అడగలేము కదా, అలాంటి టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.